మీరు అంటే రాబోయే మూవీస్లో ఎలా వెళ్ళబోతున్నారు ముందుకి? అంటే ఇప్పటి వరకు వచ్చింది ఒక ఎత్తు, అండ్ ఫేమ్ పెరుగుతున్న కొద్దీ చేసే సినిమాలు వేరేలా ఉంటాయి కాబట్టి ఎలా చూజీగా వెళ్ళబోతున్నారా?
అదే అదే నాకు చూసి అలా ఏం కాదులే కానీ,
హంటర్తో వెళ్ళబోతున్నాడు.
వావ్,
చూసి అలా ఏం కాదు కానీ ఫర్ మీ it's like ఎవరు ఎక్స్ప్లోర్ చేయని ఎగ్జిక్యూషన్ ఎక్స్ప్లోర్ చేయాలని ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మన టామ్ క్రూజ్నే చూపించుకుందాం అనుకుందాం, the way he explore his stunts no one can do. అలా నాకు ఫిలిం మేకింగ్లో కూడా అలా ఉంటుంది అనమాట. ఎవరు చేయలేనిది ఏదైనా డిఫరెంట్గా ఎక్స్ప్లోర్ చేయాలన్నది నాకు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
సూపర్. అండ్ ఆర్మీ పర్సన్గా ఎలా అనిపించింది మీకు? అంటే
మిలిటరీ రా నేను, మిలిటరీ.
మిలిటరీ అన్నిసార్లు చెప్పుకున్నా కూడా వాళ్ళు
సినిమా అంతా అలాగే ఉంటారండి.
డెస్పరేట్.
క్యారెక్టర్ మీకు చాలా కొత్తగా ఉంటుందండి. అంటే ఇప్పుడు వరకు చేసిన క్యారెక్టర్లు అన్నింటిలోకి కొంచెం కొంచెం కాదు, చాలా ఛాలెంజింగ్ క్యారెక్టరే. ఎందుకంటే వాడి వాడికి ఉండే ప్రాబ్లమ్స్, పర్సనల్ ప్రాబ్లమ్స్, పక్కోడి ప్రాబ్లమ్స్ అన్నీ ఆడి మీద వేసుకుంటాడు.
అన్నీ మీ ప్రాబ్లమ్స్ అందరివి.
కొత్తగా ఉంటుంది, కొత్తగా ఎక్స్ప్లోర్ చేస్తారు. సినిమా కూడా మీకు చాలా అండ్ మీకు డిఓపి వర్క్ కూడా చాలా బాగుంటుంది.
ఇంట్రెస్టింగ్.
అర్జున్ అని మనకి ఆయన తమిళ్, నరేష్కి బాగా ఫ్రెండ్. ఆయన మీకు ఈ విజువల్లీ కూడా మీకు చాలా కొత్తగా అనిపిస్తుంది. ఆయన వర్క్ పరంగా కూడా క్రేజీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. షార్ట్ మేకింగ్స్ అవన్నీ, ఆయన లైటింగ్ అవన్నీ చాలా కొత్తగా ఉంటుంది.
మీకే క్యారెక్టర్ నచ్చింది మీది కాకుండా ఇంకా మూవీలో చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ కనిపిస్తూ ఉన్నాయి, సో ఎవరిది?
కింద పడుకుని చూడండి, ఆ క్యారెక్టర్ చాలా బాగుంటుంది బేసిక్గా.
ఓకే, మొత్తం దాని చుట్టే కదా తిరిగేది. సో మీకు అంటే
అవునండి,
నాకు
మీరే డిజైన్ చేశారు కాబట్టి మీకు ఎవ్రీ క్యారెక్టర్ నచ్చే chance ఉంది, but still.
I don't know, but to be frank, write I mean writing collaboration, I mean script develop చేస్తున్నప్పుడు మాత్రము మిలిటరీ క్యారెక్టర్ అండి. అది ఆ చేసే ఆ కన్ఫ్యూజన్, వ్యాకినెస్, ఆ గొడవ, అది నేను బాగా కనెక్ట్ అయ్యాను. I personally love that character.
కోపం,
ఓ oh
ఆ కోపం, every anything, every shade you see అది చేసి,
బీపీ బీపీ వచ్చేస్తుంది చూస్తేనే.
సో అది అది it's total fun ride అండి అది.
సో మీరే అనమాట ఎంటర్టైనింగ్.
నేనే చెప్పుకుంటే బాగోదు కదా.
సో మేము చూసి చెప్తాం ఆ తర్వాత. మీకంటే మీది కాకుండా
నాకు the entire four నా team members I like their roles actually.
అది డైరెక్టర్స్ ఆన్సర్ ఇచ్చారండి.
అదే
అలా ఏం కాదు, నిజంగానే చెప్తున్నా.
మీరు చెప్పాల్సిన ఆన్సర్ ఆయన ఇచ్చేసారు.
అలా అని కాదు, అంటే బేసిక్గా చాలా తక్కువ సినిమాలు ఉంటాయి.
Yeah, and I like military and Shilpi.
అంటే సినిమాలో కొన్ని క్యారెక్టర్స్కి క్యారెక్టర్స్ ఆర్క్స్ ఉంటాయి. బట్ ఇందులో మీకు ఎవ్రీ క్యారెక్టర్కి ఒక ఆర్క్ ఉంటుంది, ఎవ్రీ క్యారెక్టర్కి ఒక సెపరేటు లైఫ్ స్టైల్ ఉంటుంది.
ప్రతి ఒక్క క్యారెక్టర్కి.
వెనక
ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్స్.
అంటే మీరు మీరు చెప్పలేరు ఇప్పుడు.
మీకు కనపడిన ప్రతి క్యారెక్టర్కి ఒక సెపరేట్ ఆర్క్ ఉంటుంది. అది చాలా తక్కువ సినిమాల్లో ఉంటాయి అలాంటివి.
Actually sir.